Couple counselling, marital counselling అవసరం చాలా ఉందండి ఎక్కడ చూసినా సరే. Pre marital counselling, marital counselling, post divorce counselling, divorce ఇవ్వాలా లేదా కూడా అది కూడా కౌన్సిలింగ్, దాన్ని మెంటల్గా సిద్ధపడ్డాం. ఈనాడు ఏ మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏ నార్మల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళినా క్యూలు కట్టి మోటి పిల్లలు దెబ్బలాడే కేసులు ఉన్నాయండి. కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకండి, కౌన్సిలింగ్ ఇవ్వడానికి నేను ఉండగా. ఒకటి పర్సనల్గా మూడు పిల్లలు కానీ ఇండివిజువల్గా కానీ కౌన్సిలింగ్ తీసుకోవడం, అది సిట్టింగ్ల మీద ఆధారపడి ఉంటుంది. అది ఈ ట్రీట్మెంట్లో కౌన్సిలింగ్స్, థెరపీస్ అనేది పొద్దున్నే సాయంకాలం వరకు నా డ్యూటీ అది. అలా కాకుండా మొగుడు పిల్లలకి మంచి కోర్సు డిజైన్ చేశాను, మనసును మనసే అని, బెటర్ మ్యాట్రిమోనీ హార్మోని అని. దీంట్లో భార్యాభర్తలకు సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అది కమ్యూనికేషన్ గ్యాప్స్ కావచ్చు, పిల్లాన్ని ఎలా ప్రేమించాలి, పిల్లాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, మొగుడు అర్థం చేసుకోవాలి, వాళ్ళ స్ట్రెస్లు ఎలా ఉంటాయి, వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్ని క్లియర్ చేయడం కోసం మనసును మనసే అని బెటర్ మ్యారిటల్ హార్మోని అన్యోన్య దాంపత్యం Couple Counseling అనే దాని మీద 5 days programme నేను డిజైన్ చేశానండి. అది 5 రోజుల ప్రోగ్రామ్, అది ఆన్లైన్లో ఉంటుంది. లేదు అనుకుంటే సింగిల్ డే ప్రోగ్రాములో సిలబస్ కవర్ అవడం తక్కువే, కానీ సింగిల్ డే ప్రోగ్రామ్ కూడా డిజైన్ చేస్తుంది. అప్పుడు మీకు 4-5 సింగిల్ డే ప్రోగ్రామ్స్ ఫ్యూచర్లో అటెండ్ కావాల్సిన అవసరం ఉండొచ్చు. బట్ సింగిల్ డే ప్రోగ్రాంలో చాలా మట్టుకు మీకు అంతా కవర్ అవుతుంది అనమాట. అది అంచేత ఏంటంటే కపుల్స్ మ్యారిటల్ కౌన్సిలింగ్లో సంబంధించింది సింగిల్ పర్సన్ అటెండ్ అయితే ఆ ప్రోగ్రామ్కి 3000 అండి. భార్య భర్త యాక్చువల్గా అటెండ్ అవ్వాలి. ఆ భార్య భర్త అటెండ్ అయితే మాత్రం మీకు ఒక 500 తగ్గుతుంది. ఎందుకంటే ఇద్దరు కలిపి కాబట్టి 2-3,000 ప్లస్ 2,000 అంటే 5,500 కట్టాలి. మండే టు ఫ్రైడే జరిగే కపులుగానే జాయిన్ అయితే ఒక్కొక్కరికి అయితే 5,000, ఇద్దరు కలిపి జాయిన్ అయితే మీకు అది 9,000 అండి. అది అప్పుడు మీకు ఏంటంటే బోల్డంత టెక్నిక్స్, థెరపీ ఇష్యూలు, మీ ఇద్దరి మధ్య జరిగే లవ్ ఎక్సర్సైజులు, ఎఫెక్షనేట్ ఎక్సర్సైజులు, ఎక్కడెక్కడ ఎలా టచ్ చేయాలి ఏంటనేది నేను మనసులో మనసు తిరిపి అయిన సీడీ ఇస్తాను, బెటర్మెంట్ నార్మల్ తిరిపి ఇస్తాను, నేను రాసిన బుక్స్ ఇస్తాను, చక్కగా మెటీరియల్ ఇస్తాను. మీకు హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉంటారు. కొట్టుకోవద్దండి, కోర్టులకు వెళ్ళొద్దండి, విడాకులు తీసుకోవద్దండి. కలిసి ఉంటే కలిసి సుఖము. Unity is strength, unity is strength అనేది నేను ఎప్పుడూ చెప్తుంటాను. బంధాలు అనుబంధాల గురించి తెలుసుకోవాలి, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ తెలుసుకోవాలి. అత్తగారు కావచ్చు, కోడలు కావచ్చు, ఆడపడుచు కావచ్చు, మరొకటి కావచ్చు, ఇవన్నీ కూడా సింపుల్ అండ్ సెన్సిటివ్ ఎమోషనల్ ఇష్యూస్ అండి అది. సో ఇవన్నీ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ పిల్లలు కూడా బాగా పలుకుతారు, మీరు హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. మీ జీవితంలో ఏం కావాలో ఆ సక్సెస్ రావడానికి మీ భార్య భర్త బాగుంటుంది, పిల్లలు బాగుంటారు. ఈ కోర్సు కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా 9393112021కి పింగ్ చేయండి. మీకు మీ రిక్వైర్మెంట్ బట్టి నేనే మీకు హెల్ప్ చేసి పెడతాను. సో అందరూ బాగుండాలి, అందరూ మీరు నేను ఉండాలి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డాక్టర్ క్రాంతికరణ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, I love you all.